అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు 57వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. ఫ్రంట్ మిర్రర్లో తనను తాను చూసుకొని క్యారియర్ తీసుకొని వస్తూ ఉంటే ప్యూన్ రావడంతో క్యాబిన్లో పెట్టమని తను శ్రద్ధ వర్క్ చేస్తున్న క్యాబిన్ వైపు వెళ్తుంది. Hi Shraddha, how is going అని ఆరుషి అంటే హాయ్ అక్క అని సీట్ నుండి లేచి నవ్వుతుంది. టైం 2 అవుతోంది, లంచ్ తీసుకుని వచ్చాను కమ్ అని ఆరు అంటే నో అక్క, మీ పర్సనల్ స్పేస్లోకి నేనెందుకు, నేను క్యాంటీన్లో తింటానని శ్రద్ధ అంటే ఏంటి క్యాంటీన్లో తినేది, ముగ్గురు కలిపే తెచ్చాను కానీ 10 మినిట్స్లో నా ముందు ఉండాలని గట్టిగా చెప్పి అర్జున్ క్యాబిన్ వైపుగా వెళ్తుంది. ఆరుషి వచ్చినప్పటి నుండి మానిటర్లో చూస్తూ ఉన్న అర్జున్ ఈ తింగరికి రెండు మాటలు ప్రేమగా మాట్లాడితే చాలు, అవతల వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోకుండానే కరిగిపోతుంది అని విసుగ్గా అనుకుంటూ ఉండగానే మే కమిన్ సార్ అని రాగం తీస్తూ పిలుస్తుంది ఆరుషి. కమిన్ బేస్గా వినిపించిన వాయిస్కి తల మాత్రమే లోపలికి పెట్టి సీరియస్గా వర్క్లో మునిగిన అర్జున్ని చూసి వయ్యారంగా నడుచుకుంటూ అర్జున్ ముందు నిలబడుతుంది. ఏంటే ఈ క్యాట్ వాక్, నా మొగుడిని ఇంకాస్త పడేద్దామని కళ్ళు టపటపలాడుతూ ఇన్నోసెంట్గా అంటుంది ఆరుషి. ఆల్రెడీ పడిన వాడిని ఇంకా ఎన్నిసార్లు పడేస్తున్నా ఒకటే కది రిజల్ట్, కానీ ఇలా రా అని తన చెయ్యి పట్టుకొని గుంజి తన ఒళ్ళో సెటిల్ చేసుకుంటాడు. మెడ చుట్టూరా చేతులు వేసి నీ కార్ కీస్ అని అతని ముందు పెడుతుంది. అది నువ్వు గెలుచుకుందే, నో నీడ్, ఎలాగో డ్రైవింగ్ కూడా వచ్చేసింది కాబట్టి నువ్వే యూజ్ చేసుకో అని అర్జున్ ఆరుషి బుగ్గల్ని ముద్దాడుతూ అంటాడు. ఆ కార్ వాల్యూ 7 crores and అడ్వాన్స్డ్గా మోడల్, పైగా కస్టమైజ్డ్ కార్, అంత కాస్ట్లీ కార్ నాకొద్దు, ఇందాక డ్రైవ్ చేస్తున్న నా చేతులు షివరవుతూనే ఉన్నాయి, నీకంటే నాకు ఏది ఎక్కువ కాదని చెప్పాను కదే తింగరి అని అర్జున్ అంటే నవ్వుతూ సరే ఇంక నన్ను తినడం ఆపి పైకి లేస్తే లంచ్ తినొచ్చు, ఆకలేస్తోంది నాకు అని ఆరుషి అంటుంది. అప్పటి వరకు చేతులతో ఆమెను తడుముతున్న అర్జున్ చేతుల్ని వెనక్కి తీసుకుంటూ నిజంగానే నేను తినాలనే ఉంది బేబీ, కానీ నువ్వు లేకుంటే, నీ తింగరి వాగుడు లేకుంటే నాకు రోజు గడవదు అని అర్జున్ అంటాడు. ఆ తింగరి వాగుడికే తమరు నాకు పడిపోయారు, మర్చిపోయారా అర్జున్ సార్? అగ్రీ మేడం అని అంటూ షర్ట్ని లీవ్స్ని పైకి లాక్కొని ఆమె తినిపిస్తూ ఉంటే తినేసి హ్యాండ్ వాష్ చేసుకొని ఆరుషి చీరతో మూతి తుడుచుకొని వర్క్లో లీనమైపోతాడు. బేబీ నువ్వు ఆల్రెడీ నీ కంపెనీ కోసం ఒకరిని అరేంజ్ చేసుకున్నావు కదా, ఇన్వైట్ చేసావు కూడా కదా, తనతో కలిసి తినేసేయ్ అని తన సిస్టమ్ ముందుకి వెళ్ళిపోతాడు. ఆరుషి శ్రద్ధకి కాల్ చేయడంతో ఇంకా తప్పదన్నట్లుగా అర్జున్ క్యాబిన్ డోర్ నాక్ చేసి బెరుగ్గా వెళ్ళి ఆరుషి ముందు కూర్చొని తినడం ప్రారంభిస్తుంది. ఇద్దరికి ఇంట్లోనే మంచి బాండింగ్ ఉండడం వల్ల మాటల ప్రవాహంలో కొట్టుకుపోతూ 20 నిమిషాల్లో కంప్లీట్ చేయాల్సిన లంచ్ని ఇంకో 20 నిమిషాల పాటు పొడిగించి ముగిస్తారు. ఆఫీస్ అవ్వగానే పార్లర్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటారు. మాటలు వినిపించకపోయినా వాళ్ళ నవ్వులు వినిపిస్తూ ఉండడంతో వర్క్ మీద ఇంట్రెస్ట్ పోతుంది అర్జున్కి. గాడ్, నన్ను డిస్టర్బ్ చేయడానికి ఇది ఆఫీస్కి వచ్చింది, ఇంటికి వెళ్ళాక ఈ తింగర్ దానికి చాను అని అనుకుంటూ ఇయర్ పోడ్స్ని పెట్టుకొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. శ్రద్ధ వెళ్ళిపోతే క్యారియర్ని నీట్గా క్లీన్ చేసి రూమ్ కూడా క్లీన్ చేసి రూమ్ ఫ్రెషనర్ బదులు ధూప్ స్టిక్స్ వెలిగించి అర్జున్ని చూస్తుంది. టేబుల్ మీద కూర్చుంటూ కాలితో అర్జున్ పిక్క మీద మెల్లిగా ముగ్గులు వేస్తూ ఉంటే ఇయర్ పోడ్స్ తీసి ఏం కావాలి తింగరి అంటూ కాలిని పట్టుకుని వేళ్ళని నొప్పి లేకుండా స్మూత్గా లాగుతాడు. మరేమో ఈవినింగ్ 4కి మాకు బ్రేక్ అండ్ నీ కార్డ్ కావాలి అని అంటుంది ఆరుషి. నువ్వేమో ఆఫీస్లో ఎంప్లాయ్ కాదు, ఎందుకు బ్రేక్ అని అర్జున్ అంటే, నీ ఎంప్లాయ్ అయిన శ్రద్ధకి బ్రేక్ ఇవ్వాలి, నాకేమో నీ కార్డు ఇవ్వాలి శ్రీవారు అని అంటుంది ఆరుషి. సెకండ్ దానికోసం అడగాల్సిన అవసరం ఏమీ లేదు, ఫస్ట్ది not okay, తను ఈరోజే జాయిన్ అయ్యింది, అప్పుడే బ్రేక్ అంటే ఎలా అని అంటాడు అర్జున్. శారీలో నుంచి వేళ్ళని కాలి దాటి పిక్కల్ని నలుపుతున్న అర్జున్ చేతిని విసిరికొట్టి, తను నేను బయటికి వెళ్తున్నాం, దారిలో సుకు కూడా యాడ్ అవుతుంది, అందుకే నువ్వు పర్మిషన్ ఇవ్వాలి, ఇవ్వకపోతే నువ్వు ఇవ్వకపోతే నేను తీసుకుంటాను, నేను ఎవరో తెలుసా, the great businessman Arjun Dev Varma భార్యని, నాకు ఈ ఆఫీసులో రైట్స్ ఉన్నాయి అంటూ మేనేజర్కి అర్జున్ కార్డ్లెస్ నుండి కాల్ చేస్తుంది. ఆరుషి చేస్తున్నది క్రాస్ లెగ్స్ వేసుకొని పెదవి మీద చూపుడు వేలు పెట్టుకొని సైడ్ స్మైల్తో చూస్తూనే ఉన్నాడు. హెల్ గురునాథం గారు. ఆరుషి అంటే గుడ్ ఆఫ్టర్నూన్ మేడం చెప్పండి అని వినయంగా అంటాడు. మేడం అవసరం లేదని మీకు ఎన్నిసార్లు చెప్పాను బాబాయ్ అని ఆరుషి అంటే అవతల గురునాథం గారికి తన అలా పిలవడం కామనే కాబట్టి అలాగే తల్లి విషయం ఏంటని అడుగుతారు. మిస్ శ్రద్ధని ఈవినింగ్ 4కి బ్రేక్ ఇచ్చి ఛాంబర్కి పంపండి అంటూ కాల్ కట్ చేసి మళ్ళీ టేబుల్ మీద పెట్టేస్తుంది ఆరుషి. ఫ్రెష్ అవ్వడం కోసం అర్జున్ వైపు చూసి తననే చూస్తూ ఉన్న అతనికి కన్ను కొట్టి పెదాలని రౌండ్గా చేసి ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసి పర్సనల్ రూమ్లోకి వెళ్తుంది. తల తిప్పేసి అందంగా నవ్వేస్తాడు అర్జున్. దీని తింగర వేషాలు చూసే కదా నేను పడిపోయింది అని అనుకుంటూ వర్క్లో లీనమైపోయి ఒక అర్ధగంట తర్వాత పర్సనల్ రూమ్లోకి వస్తాడు. ఫ్రెష్ అయ్యి హెయిర్ని టైట్గా పోనీటైల్ వేస్తున్న ఆరుషి కనిపించి స్టీవ్ని తీసుకుని వెళ్ళు అని ఆమె ఎదురుగా మిర్రర్ పక్క నిలబడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తననే చూస్తూ అంటాడు. అప్పటి వరకు హుషారుగా ఉన్న ఆరుషి నీరసపడిపోయి పార్లర్కి కూడా సెక్యూరిటీ అవసరమా అర్జున్ అని ముద్దుగా అంటుంది ఆరుషి. అవసరమే, నీ విషయంలో నేను ఛాన్స్ తీసుకోలేను అరు, నీకు ఇష్టం ఉన్నా లేకున్నా you have to accept it అని చేతులు ఫోల్డ్ చేసుకుని అంటాడు అర్జున్. సర్లే అని రెడీ అవుతుంటే నేను రెడీ చేస్తాను కమ్ అని చైర్లో కుదేసి ఎదురుగా ఇంకో చైర్ని లాగి కూర్చుంటాడు. ఏంటి అర్జున్ సార్ నన్ను మీరు రెడీ చేస్తారా, చేశాక చూసి భయపడరు కదా అని గడ్డం కింద చెయ్యేసుకొని అంటుంది ఆరుషి. Don't underestimate me అని అంటూ కబోర్డ్ ఓపెన్ చేసి అందులో ఉన్న క్రీమ్స్ కాస్మెటిక్స్ చూసి ఏది ముందు అప్లై చేయాలి అని అడుగుతాడు అర్జున్. ఒక క్రీమ్ పెట్టి ఇది first, next sun cream lotion చూపిస్తుంది. లైట్ వెయిట్ ఉన్న క్రీమ్స్ కాబట్టి ఈజీగానే అప్లై చేసేస్తాడు అర్జున్. ఫౌండేషన్ కూడా బ్లెండర్తో నీట్గానే ఓపిక్గా చేసి అప్లై చేస్తూ ఉంటే ఆరుషి అర్జున్ బ్రౌన్ ఐస్ని చూస్తూ నీ కళ్ళు భలే ఉంటాయి అజ్జు అని అంటుంది. అరు నవ్వి what next madam అని అర్జున్ అంటే కాంపాక్ట్ లైట్గా అప్లై చేయాలని చూపిస్తే అలాగే చేసి లిప్స్టిక్ తీసుకొని ముందుగా ఒక ముద్దద్ది ఆ తర్వాత లైట్గా అప్లై చేసి ఓకేనా అంటాడు. లేదు ఇంకా కాజల్ ఐలైనర్ అని అంటే నాకు రాదు బేబీ, అది నువ్వే అప్లై చేసుకో, నేను నీ ఐస్ని హర్ట్ చేస్తానని ఇంతకుముందు కుంకుమ సీన్ గుర్తు చేసుకొని చేతులెత్తేస్తాడు. కాజల్ స్కిప్ చేసి ఐలైనర్ అప్లై చేసుకొని చున్నీ వేసుకొని మొబైల్ని చేతిలోకి తీసుకుంటూ not bad Arjun sir అని అంటూ చీక్కి కిస్సిస్తుంది ఆరుషి. బాయ్ అని వెళ్తూ ఉంటే చేయి పట్టుకుని తన మీదకి ఫోర్స్గా లాక్కొని బుగ్గకి స్ట్రాంగ్గా ముద్దు పెట్టి హ్యాండ్ బ్యాగ్లో కార్డు పెట్టి టేక్ కేర్ అని వదులుతాడు. అని బాయ్ చెప్పి డోర్ వరకు వెళ్ళి టేబుల్ మీద ఉన్న కార్ కీస్ తీసుకుని అప్పటికే ఫ్రెష్ అయి ఉన్న శ్రద్ధ ఆరుషి రాగానే లేచి నిలబడుతుంది. కమ్ శ్రద్ధ అని ఆరుషి కారులో కూర్చుంటే స్టీవ్ అడ్డుగా వచ్చి మ్యామ్ కీస్ అని చెయ్యి చాపుతాడు. నీరసంగా కీస్ని చేతిలో పెట్టి అడ్రస్ చెప్పి దారిలో సుకన్య వెయిట్ చేస్తున్న ప్లేస్లో ఆపమంటుంది. ఓకే మేడం అంటూ కార్ని రోడ్డు మీద స్మూత్గా డ్రైవ్ చేస్తూ సుకన్యని పిక్ చేసుకుంటారు. ముగ్గురు ప్రపంచాన్ని మరిచిపోయి సొల్లు కబుర్లు చెప్పుకుంటూ పార్లర్ ముందు వాలుతారు. శ్రద్ధ సుకన్య ఫేషియల్ చేయించుకుంటూ ఉంటే ఆరుషి పెడిక్యూర్ మాత్రమే చేయించుకుంటుంది. నిజానికి తనకి సింపుల్గా ఉండటమే ఇష్టం. అర్జున్ కూడా ఆ సింప్లిసిటీని చూసే తనని ఇష్టపడ్డాడని ఆమెకి తెలుసు. దానికి తగ్గట్టుగానే తన డ్రెస్సింగ్ ఇంట్లో ఉన్నప్పుడు ట్రెడిషనల్గా, బయట ఉన్నప్పుడు నిండుగా ఉంటుంది. నటాషా చేసిన పని తన తండ్రి రఘునందన్ శర్మకు తెలిసి, ఏంటి బేబీ నువ్వు చేసిన పిచ్చి పని, కనీసం నాకు ఒక మాట కూడా చెప్పకుండా ఎవరిని అడిగి ఛానల్లో ఆ షో వేశావు, దానివల్ల వచ్చే నష్టం ఏంటో నీకు తెలుసా? నువ్వు చేసిన ఈ ఫూలిష్ పనికి మన ఛానల్ మూతపడితే ఎంతమంది ఎంప్లాయీస్ రోడ్డు మీదకి వస్తారో తెలుసా? నా పరువు పోతుందని ఆవేశంగా అరుస్తుంటే, షటప్ డాడీ, ఇప్పుడు ఏమంత కొంపలు మునిగాని మీరంతా నన్ను బ్లేమ్ చేస్తున్నారు? నేను చూపించిన న్యూస్ నిజమే కదా? విత్ ప్రూఫ్తో త్వరలో రోజుకో డెబ్యూట్ పెట్టిస్తాను. దెబ్బకి అర్జున్ నన్ను వెతుక్కుంటూ నా కోసం వస్తాడు అని గర్వంగా చెప్తుంది నటాషా. పిచ్చి బేబీ, నీకు ఇంకా అర్థం కావట్లేదురా. ఒక్కసారి నేను చెప్పేది నీ బ్రెయిన్ పెట్టి బాగా ఆలోచించి చూడు. ఆ అర్జున్కి ఇదంతా అసలు నథింగ్. నువ్వు చూపించిన న్యూస్ల వల్ల అతనికి ఎలాంటి నష్టము ఉండదు. పైగా అతని గురించి అతని శత్రువులకి ఉండే భయం పెరుగుతుంది తప్ప నీకు ఏ యూజు ఉండదు. అతని స్టేటస్ ముందు నిమిషాల్లో నిన్ను నన్ను క్లోజ్ చేయగల కెపాసిటీ అతనికి ఉంది, మూడో వ్యక్తికి తెలియకుండా. ఇప్పటికైనా నా మాట విని సమయం దాటిపోలేదు బేబీ, ఆపేసే ఇదంతా. అర్జున్ నేను రిక్వెస్ట్ చేస్తాను, నీ బదులు నేను అపాలజీ చెప్పుకుంటాను. అతని కంటే అందమైన వాడిని చూసి నీ పెళ్లి అంగరంగ వైభవంగా చేస్తాను, నా మాట విను అని అనునయంగా చెప్తారు రఘునందన్ శర్మ. పక్కన ఉన్న గ్లాస్ వాల్కి చేతిలో ఉన్న మొబైల్ విసిరికొట్టి, నో, ఆ మాట కూడా నేను భరించలేను డాడీ. I want Arjun. అతని కోసం ఎంత దూరమే నేను వెళ్తాను, ఏమైనా చేస్తానంటూ పగతో అని అంటూ తన రూమ్కి వెళ్ళి తలుపులు బిగించుకుంటుంది. Days are passing. Arju ఇప్పుడు వెళ్ళటం అంత ఇంపార్టెంటా అని అర్జున్ ప్యాక్ చేస్తున్న లగేజ్ తీసేస్తూ బేలగా అడుగుతుంది ఆరుషి. ఇంపార్టెంట్ బేబీ, కొంచెం వర్క్ ఉంది, అయిపోయిన వెంటనే వచ్చేస్తాను. జస్ట్ 5 డేస్ అంతే, నేను వస్తాను, నన్ను కూడా తీసుకొని వెళ్ళు, అసలు నీ వర్క్ డిస్టర్బ్ చెయ్యను అని మూతి ముడిచి ముద్దుగా అంటూ ఉంటుంది ఆరుషి. తనని అనవసరంగా పబ్లిక్లో స్ట్రెంతర్ చేయడం ఇష్టం లేని అర్జున్, వద్దు బేబీ, మామ్ డాడ్ ఉన్నారు కదా, అంతగా అయితే అత్తయ్య వాళ్ళు ఇంటికి వెళ్ళి ప్రియాతో అత్తయ్యతో బామ్మతో టైం స్పెండ్ చేయి, త్వరగా నేను వచ్చేస్తానంటూ ఆరుషి బయటికి తీసేసిన క్లాత్స్ అన్నీ మళ్ళీ సర్దుతూ అని అంటాడు. అర్జున్ ఆన్సర్కి కోపం వచ్చిన ఆరుషి మళ్ళీ బట్టలు పీకి బెడ్ మీద పడేసి, నీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది, ఇంతకు ముందు నేను రానని చెప్పినా రావాలని బలవంతం చేసేవాడివి, ఇప్పుడు నేను బోర్. ఆ మాట పూర్తి కాకముందే గాలిని చీల్చుకుంటూ వచ్చిన అర్జున్ చెయ్యి ఆరుషి బుగ్గకి అర ఇంచు దూరంలో ఆగుతుంది. కళ్ళు గట్టిగా మూసేసి భయంతో ఊపిరి బిగబట్టిన ఆరుషిని చూసి డీప్ బ్రీత్ తీసుకొని, చూడు అరు, ఇంకోసారి పిచ్చి పిచ్చిగా మాట్లాడి నాకున్న పేషెన్స్ని టెస్ట్ చేయకు అని గట్టిగా చెప్పి బ్యాగ్ ప్యాక్ చేసుకోవడంలో పడిపోతాడు. అప్పటికే చెంపల్ని దాటిన కన్నీళ్లతో అర్జున్ వైపు కోపంగా చూస్తూ బెడ్ మీద మూడంకె వేస్తుంది. అర్ధ గంటకి తన చెంపల్ని తాకిన అర్జున్ పెదవులకి కళ్ళు తెరిచి చూస్తూ అర్జున్ని వెనక్కి నెట్టి ఇంకో వైపుకు తిరుగుతుంది ఆరుషి. వెనక నుండి హక్ చేసుకుంటూ, సారీ బేబీ, నీ మీద ఎప్పుడు కోప్పడనని చెప్పి మాట తప్పాను, సారీ my Angel అని ఆమె నడుముని చుట్టేస్తూ ఇంకా దగ్గరికి జరిపి మెడ మీద పెదవులు నిలుపుతాడు అర్జున్. అయినా ఏమాత్రం కూడా చలించకుండా అలాగే ఉంటుంది ఆరుషి. తన వైపుకు తిప్పుకొని ఆమెని తన గుండెలకి అదుముకొని వీపు మీద జోకొడుతూ ఉంటే అర్జున్ని నెట్టేయాలని చూసిన ఆరుషికి అది అవ్వక కోపంతోనే అలాగే నిద్రలోకి జారుకుంటుంది. ఆమె భారంగా తీసుకుంటున్న ఊపిరిని బట్టి నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకొని బెడ్ మీద అడ్జస్ట్ చేసి మొబైల్ తీసుకొని ఆరుషి డిస్టర్బ్ అవ్వకుండా బెడ్రూమ్ డోర్ లాక్ చేసి సిట్టింగ్ లాంజ్లోకి వెళ్ళి ఫోన్ 10 నిమిషాలు మాట్లాడి ఏం చెయ్యాలో బ్రీఫ్గా చెప్పి ల్యాప్టాప్ ఓపెన్ చేసి, your time starts now miss Natasha Sharma అని అంటాడు అర్జున్. చేసిన వర్క్ సేవ్ చేసి బెడ్రూమ్లోకి నడుస్తాడు. మూతి ముడుచుకొని డీప్ స్లీప్లో ఉన్న అరుణి చూసి ఆ పక్కనే కూర్చుంటూ తన చేతిని అర్జున్ చేతిలో బంధించి, ఎందుకే నేనంటే నీకంత పిచ్చి అని మనసులోనే అనుకుని ఎడ్జ్కి ఉన్న అరుణి మధ్యలోకి అడ్జస్ట్ చేసి తను కూడా కళ్ళు మూస్తాడు. మార్నింగ్ ఆరుషి చీర కట్టుకుంటున్న ఆమె చేతి గాజుల చప్పుడుకి మత్తుగా కళ్ళు తెరిచి చూస్తాడు. అటు తిరుగు శారీ కుచ్చులు దోపుకుంటున్న తనని చూసి ఒక ఫ్రెష్ ఫీలింగ్ అర్జున్కి. సౌండ్ చేయకుండా లేచి ఆమెను వెనక నుండి హక్ చేసుకుని గుడ్ మార్నింగ్ బేబీ అని మెడ మీద చిరుముద్దు దత్తాడు. చేతులు విడిపించుకొని శారీ కట్టుకొని మిర్రర్ ముందు కూర్చుంటూ అద్దంలో తననే నవ్వుతూ చూస్తున్న అర్జున్ వైపు కొరకొరా చూస్తుంది. కిందకి వంగి చేతుల్లోకి బ్లాక్ బీడ్స్ తనే వేస్తూ శారీ, చెప్పాను కదా బంగారం, నువ్వు ఇలా డల్గా ఉంటే నాకు నచ్చదు, నాకు నా అల్లరి తింగరే కావాలని మెడ చుట్టూతా చేతులు వేసి అద్దంలో ఆమె వైపే చూస్తూ అంటాడు. సూటిగా అర్జున్ వైపు చూసి ఫ్రెష్ అయి వస్తే బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తాను అని ఒకే ఒక మాట చెప్పి అర్జున్ చేతులు విడిపించుకొని డోర్ వైపు వెళ్తుంటే వెనక చీర పళ్ళు పట్టుకొని లాగుతాడు. చీర కొంచెం డెలికేట్ కావడం వల్ల భుజం దగ్గర పిన్ పెట్టిన దగ్గర నుంచి కిందకి బ్లౌజ్తో సహా శుభ్రంగా చినుకులు పడతాయి. ఆరుషి కోపంగా అర్జున్ వైపు చూస్తే, నేనేం చేయలేదే, జస్ట్ అలా లాగానని ప్రాక్టికల్గా చేసి చూపిస్తే ఈసారి చినుకు కాస్త రంధ్రం అవుతుంది. చీరని చూసుకొని కోపంగా అర్జున్ ఛాతీ మీద రెండు చేతులేసి వెనక్కి నెట్టి బెడ్ మీదకు నెట్టేసి క్లోసెట్ ఓపెన్ చేసి ఇంకో శారీ తీసుకొని బెడ్ మీద పడి తల కింద చేయి పెట్టుకుని తననే ఇంటెన్స్డ్గా చూస్తున్న అర్జున్ చూపులను చూసి తడువుకొని కంగారుగా తల తిప్పేసి డ్రెస్సింగ్ ఏరియాలోకి వెళ్ళిపోతుంది. తను శారీ చేంజ్ చేసుకుని వచ్చేలోపు అర్జున్ ఫ్రెష్ అయ్యి షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ ఉంటాడు. చూసి కూడా చూడనట్టు కిందకు వెళ్ళిపోతుంది. అరు చిన్నగా నవ్వుకొని ఇది మళ్ళీ ముందులా ఫైర్ బ్రాండ్ అయినట్టుంది అనుకుంటూ వాచ్ పెట్టుకుంటూ రెడీ అయ్యి ఫ్లైట్ డీటెయిల్స్ చెక్ చేసుకుంటూ కిందకు వస్తాడు. మౌనంగా అర్జున్కి వడ్డించి సులోచన నువ్వు కూర్చోవే అని అంటే ఆ అత్తయ్య అని అర్జున్ వైపు ఒకసారి చూసి కూర్చొని దోశ నోట్లోకి పెట్టుకోగానే గొంతుకి అడ్డం పడుతుంది. అంతగా ఏం జరిగిందంటే అర్జున్ ఆరుషి థైస్ మీద చెయ్యేసి లైట్గా ప్రెషర్ ఇస్తూ ఉంటే కరెంట్ షాక్ కొట్టిన దానిలో బొమ్మలా నిలుక్కొని ఉంటుంది. ఆరు తినకుండా ఏం చేస్తున్నావే అని సులోచన అంటే ప్లేట్లో ఒక చేత్తో ముగ్గులు వేస్తూ ఇంకో చేత్తో అర్జున్ చేతి మీద చెయ్యేసి రక్తం వచ్చేలా నైల్స్తో గిచ్చుతుంది. కనురెప్ప కూడా వాల్చకుండా కూల్గా తింటూ చేతిని థైస్ నుండి నడుము మీదకు పాకించి రెండు వేళ్ల మధ్య నలిపేసి బ్లౌజ్ హుక్స్ దగ్గర చేతికి పని పెడతాడు. అర్జున్ నుండి అలాంటి చర్యని ఊహించని ఆరుషి గుడ్లు పెద్దవి చేసి టెన్షన్గా చూస్తుంటే కింద ఒక హుక్ తీసేస్తాడు. దెబ్బకి అర్జున్ అని టాప్ లేచిపోయేలా పిలిచిన ఆరుషి అరుపుకి మామ అత్త ఉలిక్కిపడి అత్తకి పొరపోతే మేట్స్ కూడా ఆరుషి వైపు వియర్డ్గా చూస్తారు. వాటర్ తాగు మామ్ అని అంటూ ఏమైంది అరు అని ఇన్నోసెంట్కే ఇన్నోసెంట్లా ఫేస్ పెట్టి అరు వైపు చూస్తూ అడుగుతాడు అర్జున్. పళ్ళు పటపటా కొరుకుతూ చూస్తూ ఇడ్లీ వేసుకోవడం మర్చిపోయావు, తిను, అసలే దూరం వెళ్తున్నావు కదా అంటూ ప్లేట్ నింపేసి హ్యాండ్ వాష్ చేసుకుని రూమ్కి వెళ్ళిపోతుంది. చైర్కి ఆనుకుని నవ్వుతూ శ్రీమతి అలకని చూస్తున్న అర్జున్ని చూసి ఏమైంది అర్జున్ అని విశ్వనాథ్ అడుగుతాడు. చెన్నై వెళ్తున్నానని చెప్పాను డాడ్, అందుకే అలా నాతో కోపంగా ఉంది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని అర్జున్ అంటాడు. అమ్మాయిని కూడా తీసుకుని వెళ్ళొచ్చు కదా నాన్న అని సులోచన అంటే ఏం మాట్లాడకుండా తను కూడా హ్యాండ్ వాష్ చేసుకుని రూమ్కి వెళ్ళి బోర్లా పడుకున్న ఆరుషి వీపు మీద ముద్దులు పెడుతూ ఆమె అలకని తీర్చే ప్రయత్నం చేస్తాడు. టైం అవుతుంది అర్జున్ సార్ వెళ్ళండి అని అంటూ ముఖం ఇంకో వైపుకు తిప్పేస్తుంది ఆరుషి. కనీసం ఎయిర్పోర్ట్ వరకు కూడా రావా బేబీ, ప్లీజ్, నేను మిస్ అవుతాను నిన్ను, నువ్వు నవ్వుతూ నాకు సెండ్ ఆఫ్ ఇస్తే నేను త్వరగా వర్క్ ఫినిష్ చేసుకొని నా బేబీ కోసం వచ్చేస్తాను అని అర్జున్ అంటాడు. 2 నిమిషాల మౌనం తర్వాత లేచి ఫేస్ వాష్ చేసుకొని బయటకు నడుస్తుంది. మల్లేష్ లగేజ్ కార్లో పెట్టిస్తే తల్లిదండ్రులతో కాసేపు మాట్లాడి కారు ఎక్కుతాడు అర్జున్. పక్కన కూర్చున్న ఆరుషి ఎక్కడో చూస్తూ ఉంటే చెయ్యి తీసుకొని అతని చేత్తో లాక్ చేస్తాడు. మూతి అటు ఇటు తిప్పుతూ వీటికి ఏం తక్కువ లేదనుకుంటూ ఎయిర్పోర్ట్ వచ్చే వరకు కనీసం అర్జున్ వైపు కూడా చూడదు. మరీ అంత ముద్దిగా మూతి తిప్పకు, ఇక్కడ కిస్ చేస్తాను, అప్పుడు నువ్వు నేనే సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయిపోతామని అల్లరిగా నవ్వుతూ అంటాడు అర్జున్. చివాల్న అర్జున్ వైపు చూసి మళ్ళీ తన చూపుని తిప్పేస్తుంది ఆరుషి. ఎయిర్పోర్ట్ రావడంతో అర్జున్ దిగితే ఆరుషి మాత్రం దిగకుండా అలాగే ఉంటే డోర్ ఓపెన్ చేసి చెయ్యిని పట్టుకొని ముందుకు నడిపించుకుంటూ తీసుకొని వెళ్తాడు అర్జున్. నన్నెందుకు లాక్కొని వెళ్తున్నాడని చూసేలోపు ఆరుషి టికెట్ చూపించి ఇమిగ్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాడు. బ్లాంక్ ఫేస్తో చూస్తున్న ఆరుషి ముందు చిటిక వేసి హలో మేడం, టైం అవుతోంది వెళ్దామా అని అడుగుతాడు. నన్ను కూడా తీసుకుని వెళ్తున్నావా, ఈ మాట ముందే చెప్పొచ్చు కదా, డ్రెస్ వేసుకుని వచ్చేదాన్ని అని సూపర్ ఎగ్జైట్ అవుతుంది. శారీలో కూడా బాగున్నావు కదా బేబీ, అయినా నీ పక్కన నేనుండగా ఇంకొకరు నిన్ను చూసే ఛాన్స్ ఇస్తానా అని అర్జున్ అంటాడు. చిరుకోపంగా చూస్తూ మరి అత్తయ్యకి మావికి తెలుసా చెప్పాను పదా అంటూ ఫ్లైట్ ఫైనల్ అనౌన్స్మెంట్ వినిపించడంతో ఫ్లైట్ ఎక్కుతారు. ఇన్ చెన్నై. మేనేజర్ బొకే పట్టుకుని అర్జున్ ఆరుషి కోసం రెడీగా ఉండడంతో hi sir, hi madam, heartly welcome wish చేసి బొకే ఆరుషికి ఇవ్వాలని చూసి అర్జున్ చూసిన వేడి చూపులకి బలవుతాడు. అర్జు డాన్లా అందరినీ భయపెట్టడం ముందు ఆపు అని అంటూ తనే చొరవగా బొకే అందుకొని thanks అని నవ్వుతుంది. రెండు కార్ల మధ్యలో రెడ్ ఫెరారీలో అర్జున్ ఆరుషి ఉంటే కార్ నేరుగా ముందే బుక్ చేసిన హోటల్ ముందుకు వెళ్ళి ఆగుతుంది. మేనేజర్తో మాటలతో అర్జున్ బిజీ అయిపోతే ఆరుషి రోడ్స్ని బీచ్ని చూస్తూ షాపింగ్ మాల్స్ని చూస్తూ టైం పాస్ చేస్తుంది. హోటల్లో చెక్ ఇన్ అయ్యి రూమ్కి వెళ్తారు. పెద్ద bedroom, open balcony, glass door, invisible glass ఉన్న వాష్రూమ్స్ లగ్జరీగా చూడడానికి బాగుంటుంది. బాల్కనీ నుండి బీచ్ని చూస్తూ అజ్జు నైస్ కదా అని అంటుంది ఆరుషి. అంటూ మత్తుగా ఆమె నెక్ దగ్గర స్మెల్ చేస్తూ it's tempting me baby అని వెనక నుండి హక్ చేసుకుంటూ అంటాడు. వద్దంటే బాధపడుతున్నావని తీసుకొని వచ్చాను, నేను బిజీగా ఉంటాను, రూమ్లో ఒక్కదానివే ఉండగలవా కదా? ఉంటానులే, నువ్వు నీ వర్క్ చూసుకో అని ఆరుషి అంటుంది. గుడ్, మీటింగ్ ఉంది చూసుకొని 1 అవర్లో వచ్చేస్తాను, రెస్ట్ తీసుకో, కిందే స్టీవ్ ఉంటాడు, ఏమైనా కావాలంటే కింద హోటల్ సర్వీస్కి కాల్ చేయి అంటూ బుగ్గకి ముద్దు పెట్టి ఒకసారి గట్టిగా హత్తుకొని వదిలి ఫ్రెష్ అవ్వడం కోసం వాష్రూమ్కి వెళ్తాడు. అతను వచ్చేలోపుగానే ఫార్మల్ వేర్ తీసిపెట్టి మిగతావని నీట్గా క్లోజెట్లో సర్దుతుంది. షర్ట్ బటన్స్ పెట్టుకుంటున్న అర్జున్ని చూసి నేను పెడతాను అంటూ ఒక్కో బటన్ పెడుతూ ఇబ్బంది పెట్టానా అని అడుగుతుంది. ఆమె చిన్ పట్టుకొని పైకెత్తి నీ కళ్ళల్లో తడి ఎప్పుడు నేను చూడకూడదని బిఫోర్ our marriage అప్పుడే చెప్పాను కదా, నేను కూడా నిన్ను మిస్ అవుతాను అరు అని, నా ఊపిరిగా ఎప్పుడు నాలో కలిసిపోయావో నాకే తెలియదు baby, I love you still my last breath అని ఆమె పెదవుల్ని అందుకుంటాడు. లాలీపాప్ని జురుకున్నట్లుగా జురుకుంటున్న అతని వేగానికి ఊపిరి అందక అర్జున్ గుండెల మీద గిచ్చుతుంది. నైట్ నెయిల్స్ దిగి బ్లడ్ రావడంతో రాక్షసి రాను రాను నిజంగానే రాక్షసి లక్షణాలు వచ్చేస్తున్నాయి నీకు అని చెప్పి బ్లెజర్ మొబైల్ తీసుకొని వెళ్ళిపోతాడు అర్జున్. చిన్నగా నవ్వుకొని ఫ్రెష్ అయ్యి కాఫీ ఆర్డర్ చేస్తుంది ఆరుషి. ఇంతకు ముందే బ్రాంచ్ ఓపెన్ అయినా అప్పుడెప్పుడో ఆరుషితో లవ్లో ఉన్నప్పుడే రావాలని ప్లాన్ చేసినప్పుడు సులోచన బామ్మ అర్జున్కి ప్రాణహాని ఉందని వెళ్లకుండా ఆపి మృత్యుంజయ హోమం జరిపిస్తారు కాబట్టి అప్పుడు రాలేకపోతాడు. మేనేజర్ వినయంగా చెప్పుకుంటూ పోతుంటే మీటింగ్ హాల్లోకి రాయల్గా ఎంటర్ అవుతాడు అర్జున్. షేర్ హోల్డర్స్, బోర్డ్ మెంబర్స్తో గంటపాటు మీటింగ్ చూసుకొని రఘునందన్ గారితో అపాయింట్మెంట్ తీసుకోమని మేనేజర్కి మెసేజ్ పాస్ చేసి ఓపెన్ అయింది జస్ట్ మంత్స్ అయినా సక్సెస్ పరంగా బాగా రన్ అవుతుందని అర్థం చేసుకుంటాడు అర్జున్. ఈవినింగ్ వరకు ఆఫీస్లోనే గడిపి స్టీవ్కి కాల్ చేసి ఆరుషి గురించి అడుగుతాడు. మేడం హోటల్ లాన్లో స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్నారు బాస్, సెక్యూరిటీ కూడా ఉందని అంటాడు. Good, take care of her అని చెప్పి వర్క్లో మునుగుతాడు. స్టీవ్ అన్నయ్య మీరెందుకు ఇంకా పెళ్లి చేసుకోలేదని తన మాటల ప్రవాహాన్ని మొదలు పెడుతుంది ఆరుషి. కథ కొనసాగుతుంది. మరి అర్జున్ ఇంతగా భయపడుతున్నాడు అంటే ఇక్కడ ఏమైనా జరగబోతుందా ఆరుషి విషయంలో? లేదంటే నటాషా గురించి రఘునందన్తో అపాయింట్మెంట్ తీసుకున్నాడు అంటే నటాషా గురించి తన చాప్టర్ని క్లోజ్ చేసే పనిలో పడ్డాడా? మరి వీళ్ళిద్దరూ ఇలాగే వీళ్ళ ప్రేమ ప్రయాణంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఉంటారా? ఏవైనా అడ్డంకులు ఎదురవుతాయా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.